సాయంత్రం సమయం 5 గంటలుగా వస్తుంది. పేదకోడలు అనామిక తోపుడు బండి మీద చికెన్ సమోసాలు పెట్టుకుంది.
అత్తయ్యా అత్తయ్యా, తొందరగా రండి, ఇక్కడే ఆరైపోతుంది. నాకంటే ముందుగా ఆ కవిత ఈరోజు మందారపల్లిలో జరుగుతున్న సంతకి చేరుకొనుంటుంది. సమోసాలు కూడా అమ్మేస్తూ ఉంటుంది
అంటూ ఉండగా శారద లోపల్నుంచి ఛార్జింగ్ లైట్ను తీసుకొచ్చింది.
ఇది లేకుండా చికెన్ సమోసాలు ఎట్టా అమ్ముతావు కోళ్ళ? అవును కదా అత్తయ్య, బండి మీద పెట్టండి, నేను గబగబా మట్టి రోడ్లో మందారపల్లికి చేరుకోవాలి. లేదంటే ఆ కవిత నా ప్లేస్లో పెట్టుకుని తన సమోసాల్ని అమ్ముకుంటూ ఉంటుంది. ఎవరైనా నా గురించి అడిగితే ఈరోజు అనామిక రానని చెప్పింది, నా దగ్గరే సమోసాలు తీసుకోండి, అనామిక చేసిన సమోసాల కంటే నేను బాగా చేస్తానని చెప్పి అలా అమ్ముతూనే ఉంటుంది అత్తయ్య. ఓహో, ఆ కవిత ఇట్టా కూడా చేస్తుందా? చెప్తా దాని సంగతి. ఎవరికి చెప్పినా ఇద్దరం చేసుకునేది వ్యాపారమే కదా, వెనుక ముందు జరుగుతూనే ఉంటాయి. ఒక ఊరు వాళ్ళం కదా, ఇద్దరూ సర్దుకుపోవాలి, ఒకరికొకరు సహాయం చేసుకోవాలని చెప్తారు తప్ప ఆ కవితని మందలించరు. అలా చెయ్యొద్దని గట్టిగా చెప్పరు. దాంతో కవిత ఇంకా రెచ్చిపోతుంది. అందుకే అత్తయ్య నేను ఇంత కంగారు పడిపోతున్నాను. అంతే కదా కోళ్ళ, ఎవరైనా ఎప్పటికీ గొడవ పెట్టుకుంటూ ఉండమని ఎవరు చెప్పరు కదా. ఇద్దరు వ్యాపారం చేసుకుంటున్నారు, అల్లరిపాలు కాకుండా చేసుకోమనే చెబుతాం కదా. సరేలే అత్తయ్య, మాట్లాడుకుంటూ ఉంటే ఇక్కడే చీకటి పడేలా ఉంది. జాగ్రత్తగా ఇల్లు కోళ్ళ, ఆ కవిత మామూలు సమోసాలు అమ్ముద్ది, నువ్వు చికెన్ సమోసాలు అమ్ముతావు, అది కూడా చాలా తక్కువ రేటుకే. కాబట్టి నువ్వు ఆ మార్కెట్లో ఎక్కడ పెట్టి అమ్ముకున్నా చికెన్ సమోసాలన్నీ అమ్ముడుపోతాయి. మీరు మంచి మనసుతో దీవించారు కదా, ఇక అంతా మంచి జరుగుతుంది. నేను వెళ్ళొస్తాను
అని అనామిక ఇంటి నుంచి బయలుదేరింది. ఇక అది మందారపల్లిలో జరుగుతున్న వారం సంత. అనామిక వారం వారం ఒక షాపు పక్కన ఉన్న ఖాళీ స్థలంలో తోపుడు బండి పెట్టుకుని సమోసాలమ్ముతూ ఉండేది. ఈ వారం అనామికకి రావటం ఆలస్యం కావడంతో కవిత ఆ షాపు పక్కనున్న ఖాళీ స్థలంలో తన బండి పెట్టుకుని అమ్మటం మొదలుపెట్టింది.
ఇది అనామిక అమ్ముకునే చోటు. అది ఈరోజు ఇంకా రాలేదు, బహుశా ఇక రాకపోవచ్చు. ఈరోజు నేను ఇక్కడే అమ్ముకుంటాను, నా వ్యాపారం బాగా సాగుతుంది. ఈ చోటు అనామికకి బాగా కలిసొచ్చినట్టుగా ఉంది. ఎప్పుడు చూడు ఇక్కడే సమోసాలు బండి పెట్టుకొని సమోసాలు అమ్ముకుంటూ ఉంటుంది. ఈ రోజైతే నేను అమ్మేసుకుంటాను, నా సమోసాల వ్యాపారం బాగా సాగుతుంది.
అని అక్కడ తోపుడు బండి పెట్టుకుని కవిత సమోసాలమ్ముతూ ఉంటుంది. మట్టి రోడ్డున అనామిక చకచకా తోపుడు బండిని తోసుకుంటూ మందారపల్లి గ్రామంలో జరుగుతున్న సంతలోని తన స్థలం దగ్గరికి వచ్చి చూసింది. తీరా చూస్తే అక్కడ తను ఎప్పుడూ సమోసాలమ్ముకునే ప్రాంతంలో కవిత సమోసాలమ్ముతూ కనిపించింది.
ఇలా చూడు అనామిక, ఇప్పుడు నీకైనా నాకైనా వ్యాపారం జరిగే సమయం. ఇద్దరం ఈ స్థలం గురించి గొడవ పెట్టుకోవడం అంత మంచిది కూడా కాదు. నేను ఇక్కడ సమోసాలు అమ్ముకుంటున్నాను కదా, అక్కడ అదే నేను అమ్ముకునే చోటుంది కదా, అక్కడికి నువ్వెళ్ళి అమ్ముకో
అని కవిత చెప్పింది. అప్పుడు అనామిక
నీ మీద నాకు చాలా కోపం ఉన్నప్పటికీ నువ్వు చెప్పిన దాంట్లో నిజముందని ఆలోచించి నీ చోటుకి వెళ్తున్నాను, అక్కడ అమ్ముకుంటాను. వచ్చే వారం నుంచి ఆ విషయాలు తర్వాత మాట్లాడుకుందాం అనామిక. ముందుగా వెళ్ళి సమోసాలు అమ్ముకో, వెళ్ళు
అని కవిత చెప్పగానే అనామిక ఏమీ మాట్లాడకుండా ఆ సంతలో నుంచి కొంత దూరం వెళ్ళి ఖాళీ స్థలంలో చికెన్ సమోసాలు అమ్మటం మొదలు పెడుతుంది.
chicken samosa, వేడివేడి chicken samosa 30 ప్లేట్, రండి బాబూ రండి, తాజా తాజా chicken samosa
అని గట్టిగట్టిగా అరుస్తూ ఉంటుంది. chicken samosa తినాలి అనుకున్న వాళ్ళంతా అనామిక దగ్గరికి వచ్చారు. డబ్బులిచ్చి తమకు నచ్చిన చికెన్ సమోసాని కొందరు అక్కడే తినేసి వెళ్తున్నారు. మరికొందరు ఇంటికి పార్సిల్ కట్టించుకుని వెళ్తున్నారు. అలా తన సమోసాల వ్యాపారం రాత్రి 9 గంటల వరకు సాగుతోంది. అత్తగారు శారద కోడలు అనామిక దగ్గరికి వచ్చింది.
కోడలా, మొత్తం చికెన్ సమోసాలన్నీ అమ్ముడిపోయాయా? అవునత్తయ్య, పూర్తిగా అమ్ముడిపోయాయి. ఇంతకీ మీరెందుకొచ్చారు? డబ్బులు దండుగా ఎందుకని మళ్ళీ నువ్వు మట్టి రోడ్డునొత్తావని ఆలోచన చేసి నీకు భయం కాకుండా తోడుగా నేనుంటానని వచ్చాను కోడలా. భలే వారత్తయ్య, సాయంత్రం మట్టి రోడ్డున వచ్చానంటే అప్పటికి బాగా ఆలస్యమైంది. మెయిన్ రోడ్డు మీద నుంచి వెళ్తే ఎక్కువ సమయం పడుతుందని ఆలోచన చేసి అలా మట్టి రోడ్డు మీద నుంచి వచ్చాను. ఇప్పుడు అలా ఎందుకు చేస్తాను చెప్పండి. అయితే ఆటోలో వెళ్దాం కోళ్ళ. సరే అత్తయ్య
అని చెప్పి ఇద్దరూ మాట్లాడుకుంటూ ఆ సంత నుంచి రోడ్డుకొచ్చి ఆటో కోసం చూస్తూ ఉంటారు. 10 నిమిషాల తర్వాత ఆటో అక్కడికొచ్చింది. అత్తాకోడలిద్దరూ ఆటోలో వెళ్ళిపోతూ ఉంటారు. సంతలో సమోసాలు అమ్ముతున్న కవిత ఆటోలో వెళ్తున్న శారద అనామికాల్ని చూసింది.
ఇదేమిటి, ఆ అనామిక నా తర్వాత వచ్చింది, అప్పుడే సమోసాలు అమ్ముకుని ఆటోలో వెళ్ళిపోతుందా? ఇది నిజమా కలా? నేనింకా నమ్మలేకపోతున్నాను. నా సమోసాలను చూస్తే ఇంకా అలాగే ఉన్నాయి
అని అనుకుంటూ ఉండగా ఆటోలో కూర్చున్న అనామిక కవితను చూస్తూ నవ్వుతూ
బాయ్ కవిత, నా స్థలంలో ఇంకా బాగా సమోసాలు అమ్ముకో
అని చెప్తూ వెళ్ళిపోతుంది. కవిత సమోసాలు అమ్ముకుంటూ అక్కడే ఉంటుంది. అనామిక, శారద ఇద్దరూ ఇంటికొచ్చారు. పిల్లలు హరీషు, భవ్య, భర్త రమేషు, మామగారు ప్రసాదు అందరూ సంతోషంగా అనామిక వైపు చూస్తూ ఉంటారు.
ఏమైంది పిల్లలు, ఈరోజు ఈ పూట అందరు నన్ను కొత్త కొత్తగా చూస్తున్నారు? అవును బాబూ, ఏమైంది మీకు?
అమ్మా, మేమందరం అనామిక చేసిన చికెన్ సమోసాలు తిన్నాం. భలేగా చేసిందమ్మా. అందరం కలిసి అనామికాని మెచ్చుకోవాలి అనుకున్నాం. అందుకే మా ముఖంలో ఈ సంతోషం.
భలే వారే మీరు. సమోసాలు సరిగ్గా అమ్ముడు కావడం లేదని చికెన్ సమోసాల్ని ట్రై చేశాను. బాగా టేస్ట్గా వచ్చాయి. అందుకే కొన్ని మీకోసం ఇంట్లో పెట్టి వెళ్ళాను. సంతలో కూడా బాగా అమ్ముడుపోయాయి. Mummy, chicken samosa super. Thank you బాబు. అవును mummy, chicken samosa simply super. Thanks నా బంగారు తల్లి.
అమ్మా కోళ్ళ, చికెన్ సమోసాలు చాలా రుచిగా చేసావు తల్లి, మనసారా నా అభినందనలు
చాలా thanks మావయ్య
అని చెప్తూ ఉంటే అత్తగారు శారదకి మాత్రం కోపమొచ్చింది. కోపంగా చూస్తూ,
ఆపుతారా కోడలి చికెన్ samosa భజన? అసలు కోడలికి అట్టంటి ఆలోచన ఇచ్చింది నేను. ఏం కోళ్ళ? అవునత్తయ్య, మీరే ఇచ్చారు. నాకొచ్చే ఏ ప్రశంస అయినా అది మీకే చెందుతుంది. నన్ను మెచ్చుకునే మాటలన్నీ కూడా మీకే దక్కుతాయి
అని చెప్పగానే శారద కూడా సంతోషపడుతుంది. కాకపోతే కోళ్ళ, నేను కూడా ఓ సలహా ఇవ్వాలనుకుంటున్నానమ్మా.
ఓహో, మీరు కూడా నాలాగా జేజేలు కొట్టించుకోవాలని అనుకుంటున్నారా? సరే చెప్పండి, ఏమిటా సలహా?
ఏమ్మా కోళ్ళ, నేను సలహా ఇవ్వటం వల్ల నీకేమీ ఇబ్బంది లేదుగా?
భలేవారే మావయ్య, మీరు ఈ ఇంటికి పెద్ద దిక్కు. మీకున్న అనుభవంతో సలహా ఇస్తున్నారంటే అది ఖచ్చితంగా ఉపయోగపడే సలహానే అయ్యుంటుంది. ఏంటది మావయ్య?
అదే తల్లి, అక్కడా ఇక్కడా జరుగుతున్న సంతలో కాకుండా నలుగురు తిరిగే చోట ఓ కొట్టులా పెట్టుకుని అమ్ముకుంటే ఇంకా బావుండిద్ది కదమ్మా.
ఇదేనా మీరిచ్చే సలహా? అత్తయ్య, మావయ్య చెప్పడం ఇంకా పూర్తి అవ్వలేదు. చెప్పండి మావయ్య.
అసలే ఇది చలికాలం, వేడి వేడిగా తినాలనుకున్నాళ్ళు మన కొట్టు దగ్గరికి వచ్చి తింటా ఉంటారు, నచ్చినాళ్ళు ఇంటికి తీసుకెళ్తారు. అప్పుడు నువ్వు మొదలుపెట్టిన ఈ chicken samosa వ్యాపారం బాగా సాగుద్దమ్మా అని చెప్పగానే అనామిక ఆలోచనలో పడింది. నేను చెప్పానని కాదు కోళ్ళ, ఆలోచించు, ఇకెళ్ళి పడుకోండి అని చెప్పి ప్రసాద్ తన మంచం దగ్గరికి వెళ్ళిపోతాడు.
మీ మావయ్య చెప్పిన సలహా కూడా బాగానే ఉందిగా, ఒకసారి ఆలోచించానా మీకా
అని శారద కూడా వెళ్తుంది. ఇక అందరూ పడుకున్న తర్వాత అనామిక ఆలోచించటం మొదలుపెట్టింది. మరుసటి రోజున,
మావయ్య, మీరిచ్చిన సలహా బాగుంది. ఈ రోజు నుంచి ఆచరణలో పెడుతున్నాను. సాయంత్రం అవుతున్న కొద్దీ చలి బాగా పెరిగిపోతూ వస్తుంది మావయ్య. అప్పుడు అందరికీ వేడివేడిగా ఏమైనా తినాలి అనిపిస్తూ ఉంటుంది. ఒక చోట దొరుకుతాయని తెలిస్తే అందరూ అక్కడికే వచ్చి కొనుక్కుంటారు కదా.
మంచిది కోళ్ళ,
మీరు చెప్పినట్టు ఈ చలికాలంలో మన పేద కోడలి చికెన్ samosa వ్యాపారం సరిగ్గా సాగకపోతే అప్పుడు మీకుంటది నా చేతిలో. అప్పుడు కొడుకు, కోడలో, మనవడో, మనవరాలు ఎవ్వరు మిమ్మల్ని కాపాడలేరు.
ఒకవేళ నేను చెప్పిన ఈ ఆలోచన బాగా సక్సెస్ అయితే అప్పుడేం చేస్తావు?
అప్పుడు మీకు నేను సేవలు చేసుకుంటా ఉంటా.
అయితే శారద, నువ్వు సిద్ధంగా ఉండు అని చెప్పి ప్రసాద్ బయటకు వెళ్ళిపోతాడు. ఇక ఆ రోజు సాయంత్రం అత్తాకోడలిద్దరూ కలిసి రోడ్డు పక్కన ఒక చిన్న టెంట్ వేసుకొని chicken samosa అమ్ముతూ ఉంటారు. పూర్తిగా చీకటి పడింది. చలికాలం కావటం వల్ల జనాలు తొందరగా ఇంటికెళ్ళిపోయి వెచ్చని దుప్పటి కప్పుకోవాలని వేగంగా వెళ్తూ ఉంటారు. అప్పుడు వాళ్ళందర్నీ ఉద్దేశించి అనామిక గట్టిగట్టిగా ఇలా పిలుస్తుంది,
వేడి వేడి chicken samosa, రండి బాబూ రండి, నాలుగంటే నాలుగు చికెన్ సమోసాలు తినండి, మీ ఒంట్లో నుంచి చలిని బయటకు పంపించండి. ధర గురించి బాధపడకండి, ప్లేట్ ధర 30 రూపాయలు మాత్రమే. రండి బాబూ రండి
అని పిలుస్తూ ఉంటుంది. chicken samosa తినాలనే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ అనామిక దగ్గరికి వస్తారు. ఒక ప్లేట్ చికెన్ సమోసాలు తీసుకుని తింటూ ఉంటారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. మామగారు ప్రసాద్ ఇచ్చిన సలహాతో చలికాలంలో అనామిక chicken samosa వ్యాపారం బాగా సాగుతుంది. డబ్బులు కూడా బాగా వస్తాయి. ఓ రోజున ప్రసాదు, యమ్మా కోళ్ళ, మీ అత్తగారెక్కడా?
వంటగదిలో ఉన్నట్టుంది మావయ్య.
నా సేవ చేసుకోవడానికి రమ్మని చెప్పు తల్లి అని అంటూ ఉండగానే శారద ప్రసాద్ దగ్గరికి వచ్చింది.
చెప్పండి, మీకేం సేవలు చెయ్యాలో?
ఒక్కటేంటి శారద, చాలా ఉన్నాయి. కాపోతే రోజుకో సేవ చేసుకుంటూ ప్రశాంతంగా ఉందువు గాని అని చెప్పి శారదతో అన్ని పనులు చేయించుకుంటూ ఉంటాడు ప్రసాద్. అనామిక మాత్రం కొంచెం చీకటి పడగానే తన వేడివేడి చికెన్ సమోసాల వ్యాపారం కొనసాగిస్తూ సంతోషంగా జీవిస్తూ ఉంటుంది. అసలే చలికాలం, పైగా రాత్రి 9:30 గంటల సమయం. లైట్గా మంచు పడుతూ ఉంది. అత్తాకోడళ్ళు శారద, అనామిక బాధగా చలికి వణుకుతున్న పిల్లలు హరీషు, భవ్యల్ని తీసుకుని రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు.
మమ్మీ, చలి బాగా పెడుతుంది. అవును మమ్మీ, ఈరోజు చలి ఎక్కువగా ఉంది.
కొంచెం ఓర్చుకోండి పిల్లలు, ఇప్పుడు మనం అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం కదా, అక్కడ దుప్పటి కప్పుకొని వెచ్చగా పడుకుందరు గాని.
ఈ చలిని తట్టుకోవాలంటే నాకైతే 2 దుప్పట్లు కప్పాలమ్మా. మమ్మీ, నాకైతే 3 దుప్పట్లు కప్పాలి.
సరే పిల్లలు, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని దుప్పట్లు కప్పుకుందరు గాని. ఇప్పుడు మాత్రం మాట్లాడకుండా రోడ్డును చూస్తూనే చకచకా నడవండమ్మా
అని చెప్పగానే పిల్లలు ఏమీ మాట్లాడకుండా ముందుకు నడుస్తూ ఉంటారు.
కోళ్ళ, ఈ సమయంలో వెళ్ళి వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకు చెప్పు? ఇబ్బంది ఏముంటుంది లత్తయ్య, నా కన్న వాళ్ళ ఇంటికి నేను వెళ్తే అది వాళ్ళకి ఇబ్బంది ఎలా అవుతుంది చెప్పండి? నా ఉద్దేశం అది కాదు కోళ్ళ, మీరు మా వదిన ప్రవర్తనకి భయపడుతున్నారని నాకు అర్థమవుతుంది అత్తయ్య. మనం కలకాలం అక్కడే ఉండడానికి ఏమీ వెళ్ళడం లేదు కదా. ఈ రాత్రికి తలదాచుకుని ఉదయాన్నే మనం మన ఇంటికి వెళ్ళిపోతాం అంతే కదా. ఇంకెక్కడ మన ఇల్లు కోళ్ళ, తిరిగి మనల్ని ఆ తండ్రి కొడుకులు ఇంటికి రానెత్తారా? మనతో ఉంటారా? మనల్ని ప్రేమగా చూస్తారంటావా?
అత్తయ్య, అన్నీ తెలిసిన మీరే అలా అంటే ఎలా చెప్పండి? నాకు మీరు ధైర్యం చెప్పాలి కానీ ఇలా భయపడితే ఎలా చెప్పండి? నిన్ను భయపెట్టాలని కాదు కోళ్ళ, ఉన్న వాస్తవం చెప్తున్నా. ఎంత చెప్పినా ఎంత బతిమాలినా మీ మామయ్య కొడుకు అత్త ఆగడం మానరు. వాళ్ళు కష్టం చేసుకొని వాళ్ళ డబ్బులతో తాగింది గాక మనం చేస్తున్న కష్టానికి వస్తున్న డబ్బులు కూడా కావాలని గొడవలు చేస్తున్నారు. అదే కదా నా బాధంతా. మనం పడుతున్న చలికాలం కష్టాలు ఆ దేవుడికే తెలియాలత్తయ్య
అని మాట్లాడుకుంటూ అనామిక పుట్టింటికి చేరుకుంటారు. ఇంట్లో రెండు మంచాలేసుకుని రాజయ్య, సావిత్రి నిండుగా దుప్పటి కప్పుకొని పడుకుని ఉంటారు. గదిలోని బెడ్డు మీద అపర్ణ కూర్చుని నిలబడిన తన భర్త సుందరాన్ని జీతం డబ్బుల గురించి నిలదీస్తుంది.
నిజం చెప్పండి, జీతంలో 2000 తగ్గాయి. ఆ డబ్బుల్ని మీ చెల్లి అనామికకి పంపించారు కదూ?
లేదపర్ణ, పని చేస్తున్న చోట అందరం కలిసి 2000 వేసుకొని భార్యా పిల్లలతో కలిసి ఒక పెద్ద పార్టీ చేసుకుందాం అనుకుని మా సూపర్వైజర్ దగ్గర పెట్టాం.
నిజమే చెప్తున్నారు కదా?
కావాలంటే ఉదయాన్నే సూపర్వైజర్కి ఫోన్ చేసి కనుక్కో అపర్ణ, నేను చెప్పింది నిజమా అబద్ధమా అని నీకే తెలుస్తుందిగా అని చెబుతూ ఉండగానే అనామిక తలుపు మీద కొడుతూ ఉంటుంది.
నాన్నా నాన్నా తలుపు తీ నాన్నా
అని గట్టిగా అంటుంది. రాజయ్య వెంటనే తలుపు తెరిచి ఎదురుగా చలికి వణుకుతున్న కూతురు, పిల్లలు, వియ్యపురాలు శారదని చూశాడు. కొంచెం కంగారు పడ్డాడు. సావిత్రి, కూతురు పిల్లలు, శారద చెల్లెమ్మొచ్చింది, లేగవే అని చెప్పగానే సావిత్రి నిద్రలేచింది. రండి చెల్లెమ్మ, బయటే ఉన్నారు, రా తల్లి, పిల్లలు రండి, అమ్మమ్మ దగ్గరికి దుప్పటి కప్పుకోండి, చలి కొనుకుతున్నారు అని చెప్పగానే హరీషు భవ్యలు ఆలస్యం చేయకుండా సావిత్రి మంచం దగ్గరికి వెళ్ళి పడుకుంటారు. దుప్పటి కప్పుకుంటారు. అనామిక శారద ఇంట్లోకొస్తారు. ఇంట్లో ఒక మూల ఉన్న చెక్క కుర్చీల్లో కూర్చుంటారు. రాజయ్య తలుపు వేసి వాళ్ళ దగ్గరికి వస్తాడు. అప్పుడు వాళ్ళకి గదిలో మాట్లాడుకుంటున్న సుందర్ అపర్ణల మాటలు వినబడుతూ ఉంటాయి. ఎందుకపర్ణ, ఎప్పుడు చూడు మా చెల్లిని ఏదో ఒకటి తిడుతూనే ఉంటావు. నేనింటికి గంట ఆలస్యంగా వచ్చినా మీ చెల్లి దగ్గరికి వెళ్ళావా అంటావు. జీతంలో డబ్బులు తక్కువిచ్చినా మీ చెల్లికి పంపించావా అంటావు. ఇలా ఏది జరిగినా అసలు ఏమీ జరగకపోయినా మా చెల్లిని అనకుండా ఉండలేవు కదా.
అనకుండా ఎలా ఉంటాను చెప్పండి? భర్త చూస్తే తాగుబోతు, వాళ్ళ మామయ్య తాగుబోతు, తాగడానికి డబ్బులు లేక నీ దగ్గరకు వచ్చి అడుగుతా ఉంటారు. నువ్వు మా బావే కదా, మా మావయ్యే కదా నీ ఇస్తావు.
అప్పుడెప్పుడో ఒక్కసారి ఇచ్చినందుకు ఇన్నిసార్లు అంటావా చెప్పు అని వాళ్ళిద్దరూ వాదించుకుంటూ ఉంటారు. ఆ మాటలు వింటూ శారదా అనామిక బాధగా కన్నీళ్లు పెట్టుకుంటారు. చెల్లెమ్మ, అమ్మా అనామిక, అపర్ణ మాటలు పట్టించుకోవద్దు. సావిత్రి, వాళ్ళు మంచులో వచ్చారు, చలి కొనుక్కుతున్నారు, వేడివేడిగా టీ పెట్టు.
పాలు, టీ పొడి, చక్కెర అన్నీ కోడల గదిలోనే ఉన్నాయి. వదినా ఇబ్బంది పడకలే, తాగడానికి గోరువెచ్చగా నీళ్ళు చాలు
అని శారద చెప్పగానే అపర్ణ, సుందర్ గదిలో నుంచి వాళ్ళ దగ్గరికి వచ్చారు. అనామిక శారదని పడుకున్న పిల్లల్ని చూసింది అపర్ణ.
ఏం మహాతల్లి, ఇలా జీతం వచ్చిందో లేదో అలా నువ్వు నీ పిల్లల్ని తీసుకుని వచ్చేసావా? అయినా ఈసారి మీ అత్తయ్యని కూడా వెంట పెట్టుకుని వచ్చాం, ఏమిటి సంగతి?
అపర్ణ, ఎంతో కష్టం ఉంటే తప్ప నా చెల్లి తన అత్తయ్యని పిల్లల్ని తీసుకుని ఈ సమయంలో రాదు. ఇప్పుడేమీ అడగొద్దు. చెల్లెమ్మ, అత్తయ్య, మీరు పడుకోండి, తెల్లారిన తర్వాత మాట్లాడుకుందాం.
సరే బాబు, నేను అసలు ఒప్పుకోను. మీ చెల్లి ఖచ్చితంగా ఈ జీతం డబ్బుల కోసం తన అత్తయ్యని తీసుకొచ్చింది. చెప్పానామిక, నిజం చెప్పు. నీకు ఫోన్ చేసి జీతం డబ్బులొచ్చిన విషయం చెప్పాడు కదా మీ అన్నయ్య. అందుకే నువ్వీవేళ ఇంత చలిలో పిల్లల్ని తీసుకొని మీ అత్తయ్యతో సహా ఇక్కడికొచ్చావు, అంతే కదా? నిజం చెప్తున్నాను వదిన, నేనొచ్చింది అన్నయ్య జీతం డబ్బుల కోసం కాదు. మా అత్తయ్యని తీసుకొచ్చిన కారణం కూడా అది కాదు. అవును తల్లి, అనామిక చెప్పేది నిజం. అసలు మా ఇంటి దగ్గర జరిగింది మొత్తం చెబుతా. నా భర్త కొడుకు ఇద్దరు పూర్తిగా తాగుడు అలవాటు పడి ఇంటిని పట్టించుకోవట్లేదు. నేను కోడలు నిలదీసినందుకు మమ్మల్ని బయటికి నెట్టేశారు. ఈ చలికి ఎక్కడికి వెళ్ళాలో తెలియక ఎట్ట మీ ఇంటికొచ్చాం. పట్టుకున్న వాళ్ళే మిమ్మల్ని కాదని బయటికి నెట్టేశారంటే మీ బతుకులేంటో అర్థం అవుతుంది. ఇప్పుడు నేను చెప్తున్నాను, నా ఇంట్లో ఉండడానికి కూడా వీల్లేదు, బయటికి వెళ్ళండి.
అపర్ణ,
ఎక్కువగా మాట్లాడితే మీ అమ్మ నాన్నకి ఆ ఒక్క పూట భోజనం కూడా పెట్టను. నోరు దగ్గర పెట్టుకుని ఉండండి. లే అనామిక, చెప్పేది నీకే. నీ అత్తయ్యని తీసుకుని బయటికి వెళ్ళు, ఎక్కడైనా చావండి
అని ఆవేశంగా పడుకున్న పిల్లల దగ్గరికి వచ్చింది. నిద్రలో ఉన్న పిల్లల చేతుల్ని పట్టుకుని లాక్కొని బయటకు తీసుకొచ్చి వదిలిపెట్టింది. పిల్లలు చలికి వణుకుతూ ఏడుస్తూ ఉన్నారు. బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఇంట్లో నుంచి శారద, అనామిక బయటకొస్తారు. అపర్ణ తలుపేసుకుంటూ ఉండగా,
వదినా, పిల్లలు చలికి తట్టుకోలేకపోతున్నారు, ఒక దుప్పటివ్వు, నీకు దండం పెడతాను. పిల్లల ముఖమైన చూడొదినా. అవును తల్లి, పిల్లల కోసం ఒక దుప్పటివ్వు, మేము వెళ్ళిపోతాం
అని బ్రతిమిలాడుతారు. అపర్ణ ఒక దుప్పటి తీసుకొచ్చి అనామిక ముఖాన విసిరేసి తలుపేసుకుంటుంది. పిల్లలు దుప్పటి కప్పుకొని ముందుకు నడుస్తూ ఉంటారు. వాళ్ళ వెనకాలే శారద, అనామిక కన్నీళ్లతో నడుస్తూ ఉంటారు.
నన్ను మన్నించండి అత్తయ్య, మీరెంత చెప్పినా వినకుండా మిమ్మల్ని కూడా మా పుట్టింటికి తీసుకొచ్చాను. పెళ్లి తర్వాత ప్రతి ఆడపిల్ల పుట్టింటికి అతిథి తల్లి. ఇట్టా వెళ్ళి వాళ్ళు పెట్టింది తిని వాళ్ళు చల్లగా ఉండాలని దీవించి రావడమే. మీరు చెప్పేది ఇప్పుడిప్పుడే నిజమనిపిస్తుంది అత్తయ్య. సర్లే కోళ్ళ, ఇప్పుడు మనం ఇంటికి వెళ్ళిపోదాం పద.
వద్దత్తయ్య, మనం మన ఇంటికి వెళ్ళేది లేదు. మన విలువ వాళ్ళు తెలుసుకోవాలి, మనల్ని తీసుకెళ్ళాలి. అప్పుడే మనం ఆ ఇంటికి వెళ్ళాలి. అప్పటి వరకు మనం ఎక్కడైనా ఉంటామే. ఎక్కడ ఆసరా కనిపిస్తుందో అక్కడే ఉందామత్తయ్య
అని ముందుకు వెళ్తుంటే రోడ్డు మీద ఒక చోట కట్టిన పరదా కనిపిస్తుంది. అందరూ ఆ పరదాలోకి వెళ్తారు. పిల్లలు పడుకుంటారు. శారద, అనామిక మాట్లాడుకుంటూ ఉంటారు. మరుసటి రోజు ప్రసాదు రమేష్లకు తాగింది మొత్తం దిగింది. ఇంట్లో ఎక్కడ పిల్లలు, శారద, అనామికలు కనిపించలేదు. బాగా ఆకలిగా ఉంటుంది వాళ్ళకి. రాత్రి చేసిన పని ఇద్దరికీ గుర్తొచ్చింది. వాళ్లే వస్తారనుకుని పనికెళ్ళిపోతారు. శారదని పిల్లల్ని పరదాలోనే ఉంచి అనామిక పాచి పనికి వెళ్తుంది. కొంత డబ్బుని అప్పుగా తీసుకుని రాత్రి వేళకు కావాల్సిన వంట సామాగ్రిని కొంటుంది.
తొందరగా చేయి కోళ్ళ, పిల్లలకి అప్పటి నుంచి ఆకలనే అంటున్నారు. అన్నీ తీసుకొచ్చాను కదా అత్తయ్య, ఇప్పుడు చకచక వంట చేసేస్తానులే.
అని చెప్పి వంట చేస్తూ ఉంటుంది. మంచు పడుతూ ఉంటుంది. రమేషు ప్రసాదులు ఇంటికి వచ్చారు. ఇంట్లో పిల్లలు, శారద, అనామిక కనిపించలేదు. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. అనామిక, శారద పిల్లలు ఇంటికి రాకపోవడంతో రమేషు ప్రసాదులకి తాగాలనిపించటం లేదు. బాధేస్తుంది. ఇదేంటి బాబు, శారద అనామిక పిల్లల్ని తీసుకుని ఎక్కడికెళ్ళినట్టు? అదే నాకు అర్థం కావటం లేదు నాన్న. మనం తాగొచ్చి అమ్మని అనామికని పిల్లల్ని చాలా బాధ పెట్టాం. పైగా బయటకు నెట్టేశాం. మనం పెట్టిన బాధని భరించలేక. అంత మాట అనకు బాబు, పిల్లలతో ఏమైనా చేసుకుంటే మనం బతికున్న శవాలమే. పద బాబు, మనం తాగుడు మానేద్దామని చెప్పి అలా ఇంటికి తీసుకొద్దాం. ఎక్కడున్నారని వెళ్తాను నాన్నా. రోడ్డు, పార్కు ఒకటేమిట్రా, అన్ని చోట్ల ఎతుకుదాం పద అని రాత్రి పగలు అనే తేడా లేకుండా చలికి వణుకుతూ మొత్తం వెతుకుతూ ఉంటారు. బాగా అలసిపోయి ఒక చెట్టు దగ్గరకు ఎక్కడా దొరకరని ఇక బాధపడుతూ చేరుకుంటారు. అప్పుడే హరీష్ వాళ్ళ దగ్గరికి వస్తాడు.
తాతయ్య, నాన్న
అని పిలవగానే ప్రసాదు రమేష్లకి పోతున్న ప్రాణం తిరిగి ఊపిరి పోసుకున్నట్టయింది. హరీష్ని చూసి సంతోషపడ్డారు. హరీష్ను తీసుకుని అత్తాకోడళ్లుంటున్న పరదా ఇంటికొచ్చారు.
నానమ్మ, మమ్మీ, తాతయ్య నాన్న వచ్చారు చూడండి.
అని చెప్పగానే శారదా అనామికలు చూశారు. ఎదురుగా ప్రసాదు రమేష్లు కనిపిస్తారు. అత్తాకోడళ్ళు కన్నీళ్లు పెట్టుకుంటారు. శారద, కోళ్ళ, మమ్మల్ని మన్నించండి, పదండి మన ఇంటికి వెళ్దాం. అవుననామిక, ఇక నుంచి మేం తాగం, మన ఇంటికి వెళ్దాం పదండి అని చెప్పగానే అత్తాకోడలిద్దరూ సంతోషపడతారు. తిరిగి ఇంటికి వెళ్తారు. అందరూ కలిసిమెలిసి జీవించటం మొదలు పెడతారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.